దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఒక ఆశ్చర్యకార్యము జరుగునంటూ ఉన్నాడు. మీ వ్యక్తిగత జీవితంలో కావచ్చు, మీ సంఘములో కావచ్చు, మీ కుటుంబంలో కావచ్చు, ఈ దినమున దేవుడు ఒక ఆశ్చర్యకరమైనటువంటి కార్యాన్ని జరిగిస్తాడట. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ మలాకి గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనములో, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. ఆ నీతి సూర్యుడు నీతో మాట్లాడుచున్నటువంటి మాట ఇది దేవుని బిడ్డలారా. నీతి సూర్యుడు మన దేవుడే, ఆయన నీతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. ఏంటి ఆ మాట అంటే, యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనములో, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. నువ్వు ఏ మార్గంలో నడుస్తున్నావో అది ఇరుకైన మార్గము కావచ్చు, అది చీకటైన మార్గము కావచ్చు, ఆ మార్గము నీకు అది కష్టతరముగా ఉండొచ్చు, కానీ నీతి సూర్యుడు ఆయన ఉదయించి ఉన్నాడు నీ కొరకు. దేవుని బిడ్డలారా, నీతి సూర్యుడు ఉదయించినప్పుడు, సూర్యుడు వచ్చినప్పుడు ఏ రీతిగానైతే చీకటి మాయమైపోయి వెలుగు ఉంటుందో, ఆ రీతిగా నీవు నడిచేటటువంటి మార్గములో కష్టములు, నష్టములు, ఇరుకులు, ఇబ్బందులు మరి ఏదైనా సరే ఆ చీకటి, ఆ అంధకారము తొలగిపోయి వెలుగు ఉంటుంది దేవుని బిడ్డలారా. ఆ వెలుగే నీకు తోడుగా ఉంటుంది, ఆ వెలుగే నీ దేవుడు. ఆయన నీతి సూర్యుడిగా ఉండి నిన్ను నడిపిస్తూ ఉన్నాడు, నిన్ను బలపరుస్తూ ఉన్నాడు, నిన్ను ఆదుకుంటూ ఉన్నాడు, నీకు సహాయం చేస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట యెహోషువ గ్రంథములో, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడిని యెహోవా నీకు తోడయుండును. ఆయన నీకు తోడుగా ఉంటాడట. నీకు దేవుడు తోడుగా ఉన్నప్పుడు నీకు ఇంకా ఏ లోటు ఉండదు. నువ్వు దుఃఖపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. దేవుని బిడ్డలారా, నువ్వు నమ్మకముతో ఉండు, దేవుడు ఆశ్చర్యమైన కార్యము జరిగిస్తూ ఉన్నాడు. నువ్వు నమ్మకముతో విశ్వాసముతో నీవు ఉండు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే కదా. అలాంటి మాట మీద నీవు ఉన్నప్పుడు నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో నీవు ఊహించినటువంటి ఆశ్చర్యమైన కార్యమును దేవుడు జరిగిస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకనే వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ, నీ జీవితంలో ఆగిపోయిన మంచి కార్యములన్నీ కూడా తిరిగి ఆయన ప్రారంభించాలంటున్నాడు. ఆయన ప్రారంభిస్తాడట. ఏవైతే ఆగిపోయినాయో, ఏవైతే అడ్డుగోడగా ఉన్నాయో అడ్డుగోడను తీసివేసి ఆగిపోయిన ప్రతి పనిని, ఆగిపోయినటువంటి ప్రతి సేవని, ఆగిపోయినటువంటి ప్రతి కార్యాన్ని కూడా ఆయన మరలా ప్రారంభిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే ఒక భక్తుడు అంటున్నాడు ఇక్కడ, యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. కుమ్మరివాని చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క మట్టి ముద్దని పాత్రగా చేస్తున్నప్పుడు, ఆ పాత్ర విడిపోయినప్పుడు మరలా దాన్ని మరొక పాత్ర చేయడానికి ఏ రీతిగానైతే తన చేతులతో పట్టుకుంటాడో, ఈరోజు దేవుడు కూడా నీ జీవితంలో, నీ కుటుంబంలో అద్భుతమైనటువంటి ఆశ్చర్యమైన కార్యము జరిగించడానికి ఆయన చేతులలో నీవు ఉన్నావు దేవుని బిడ్డలారా. ఆయన చేతులలో నీ కుటుంబం ఉంది దేవుని బిడ్డలారా. ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఇదే ఈ ఉదయకాల సమయంలో. యెషయా గ్రంథము 29వ అధ్యాయము 14వ వచనములో, నేను మరలా ఈ జనుల ఎడల ఒక ఆశ్చర్యకార్యము జరిగిత్తును, బహు ఆశ్చర్యముగా జరిగిత్తును అంటూ ఉన్నాడు. ఎంత అద్భుతమండి! అటువంటి ఆశ్చర్యకార్యము దేవుడు మీ ఎడల, మీ సంఘం ఎడల, మీ కుటుంబం ఎడల ఆయన జరిగించి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.